కాకినాడ జిల్లా కోటనందూరులోని పాల్ మెమోరియల్ పెంతెకొస్తు చర్చిలో యూత్ క్రిస్మస్ వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. యువ సంఘ కాపరి పిబిఎస్ డేవిడ్ పాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి సంఘ కాపరి పి డేవిడ్ లివింగ్స్టన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వందలాది మంది యువతీ యువకులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. స్తుతి ఆరాధనతో ప్రారంభమైన కార్యక్రమంలో యేసుక్రీస్తు జననానికి సంబంధించిన లేఖన విభాగాలను చదివి వినిపించారు. అనంతరం పలువురు సంఘ కాపరులు యువకులను ఉద్దేశించి క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియజేశారు. ముఖ్యంగా అతిథి డేవిడ్ లివింగ్స్టన్ తన సందేశంలో యేసుక్రీస్తు జననం ద్వారా లోకానికి శాంతి, సమాధానం, రక్షణ లభించిందన్నారు. యేసయ్య జీవితం మన యువతకు సన్మార్గాన్ని చూపుతుందని తెలిపారు.
వెళ్ళలేరు. ఎందుకంటే కుమారుడైన యేసుక్రీస్తు వారే, ఆయన మాత్రమే ఈ భూలోకానికి మార్గము. అయితే సుతుడు పున్నాగని నరకం నుండి తప్పిస్తాడు. అందుకనే చాలా మంది.
గొల్లలు జ్ఞానులు బంగారు సాంబ్రాణి ఆ గోళములో ఏ తెంచినారు. గొల్లలు జ్ఞానులు బంగారు సాంబ్రాణి ఆ గోళముతో ఏ తెంచినారు. రాజాది రాజా యేసన్నా, రవికోటి తేజ హోసన్నా. దూతనే చూసామే, భయపడిపోయామే, యేసయ్య జన్మ వార్తలు మేము విన్నామే. దూతనే చూసామే, భయపడిపోయామే, యేసయ్య జన్మ వార్తలు మేము విన్నామే. నశించిపోయే మనలను రక్షింపవచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేము చేరామే. నశించే మనలను చూసి రక్షింపవచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేము చేరామే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే.
నవ్వెను తల్లి కౌగిల్లో.
తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యేక నామమున ఈ కేకును కట్ చేస్తూ ఉండగా ఈ కేకు ఉన్నటువంటి మధురమైనటువంటి సుందరమైనటువంటి పరిస్థితి మన జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక.
శుభోదయం, యేసు జన్మదినం, పరలోక కళ్యాణం, మేరీ పుణ్యదినం,
అందరూ చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి, అందరూ చప్పట్లు కొట్టి.
మేరీ పుణ్యదినం.
అండి స్టేజ్ గారు.
ఈ కేక్ దేంతో తయారు చేయబడిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడా వచ్చినటువంటి ప్రజలారా, మీ అందరికి కూడా మా పాల్ మెమోరియల్ పెంటికోస్టల్ చర్చ్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. ఎందుకు ఈ క్రిస్మస్ కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే, గడిచినటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దాదాపు మూడు వందల అరవై ఐదు దినాలు ఆ పరమాత్ముడు కాచి కాపాడి సుఖముగా క్షేమముగా శాంతి సంతోషాలతో ఉంచున్నాడు కనుక ఆ కాపాడినటువంటి దాచిన కాచినటువంటి ప్రభు వారికి సంబరాలు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమం మా మన సంఘ యూత్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క యూత్ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ క్రిస్మస్ కార్యక్రమంలో మరి కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను తలస్తూ ఉంటున్నాను. అసలు క్రిస్మస్ అంటే ఏంటి, క్రిస్మస్ ఎలాగ ఆవిర్భవించింది, క్రిస్మస్ ఎవరికి అనేటటువంటి విషయాలు నేను మీకు తెలియచేయాలనుకున్నాను. అసలు క్రిస్మస్ అంటే మాటకు అర్థము క్రీస్తును ఆరాధించుట. క్రీస్తు మరి లోకంలో ఉంటున్నారు, అందరూ మరి లోక సంబంధమైనటువంటి వ్యవహారాలే ఓ జరిగిస్తున్నారు. కానీ మరి నీతి కార్యాలు, పరిశుద్ధ కార్యక్రమాలు, పవిత్ర కార్యక్రమాలు జరిగించట్లేదు. కనుక వారిని మార్చాలనే ఉద్దేశంతో పాపులను మార్చాలి, రోగులు స్వస్థపరచాలి, మరి వారికి ఒక మంచి మార్గం తెలియచేయాలని, ఆయన శాంతి బోధించాలని, ఆయన సమాధానం బోధించాలని ఆయన లోకానికి వచ్చారు. కనుక ఈ క్రిస్మస్ ఇంత వేడుకగా, అంత సంతోషంగా మేము జరిగించుకోవడం జరుగుతూ ఉంది. మనకి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మా పాల్ మెమోరియల్ పెంటికోస్టల్ చర్చ్ తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉంటున్నాను. ఆమేన్. దేవుడు.